Hey guys, welcome to Bullu P P movie content channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మన రామ్ పోతినేని గారిది new latest movie video release అయింది. ఆ మూవీ ఆ మూవీ గురించి మాట్లాడుకుంటాం. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి గాయస్. అండ్ ఈ మూవీ డైరెక్టర్ ఎవరంటే పి మహేష్ బాబు గారు ఈ మూవీని డైరెక్ట్ చేశారు. అండ్ ఈ మూవీలో భాగ్యశ్రీ గారు, ఉపేంద్ర గారు అండ్ రామ్ పోతినేని గారు నటించారు ఈ మూవీలో. అండ్ ఈ మూవీ మెయిన్ స్టోరీ ఏంటంటే ఉపేంద్ర గారు వచ్చి ఈ మూవీలో ఒక యాక్టర్ రోల్ ఉంటారు. అండ్ ఉపేంద్ర గారు ఫ్యాన్ is Ram Pothineni గారు. రామ్ పోతినేని వచ్చి ఉపేంద్ర గారు ఒక పెద్ద అభిమానం ఉంటారు. అండ్ ఈ మూవీ మెయిన్ స్టోరీ ఏంటంటే ఒక ఫ్యాన్ వచ్చి ఒక హీరో కోసం ఏదైనా చేస్తారు. ఆ ఈ మూవీ అదే మెయిన్ స్టోరీ.
ఈ మూవీలో రామ్ పోతినేని గారు సైకిల్ మీద వస్తారు. అండ్ సైకిల్ మీద వచ్చే టైంలో రామ్ పోతినేని గారు అప్పుడు ఒక బీజిఎం వస్తుంది. బీజిఎం వచ్చే టైంలో బీజిఎం చాలా బాగుంటుంది. అండ్ సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ పాయింట్, రామ్ పోతినేని గారు ఫిఫ్టీ టికెట్స్ అడుగుతారు. ఆ తర్వాత అంకుల్ గారు అంటారు ఎవరి తాలూకా. ఆ తర్వాత రామ్ పోతినేని గారు ఫ్యాన్స్ అంటారు. ఆ తర్వాత ఫిఫ్టీ టికెట్స్ అంకుల్ గారు ఇచ్చేస్తారు. ఆ తర్వాత రామ్ పోతినేని గారు వచ్చి ఫ్యాన్స్ మధ్యన నడిచెళ్తారు. ఆ తర్వాత స్టేజ్ ఎక్కే తర్వాత రామ్ పోతినేని గారు అంటారు Andhra king taluka, Andhra king taluka అనే తర్వాత ఒక టైటిల్ వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చి Kannada super star Kannada super star Upendra గారు ఉంటారు. బ్యాక్గ్రౌండ్ వచ్చిన Ram Pothineni look, hair style, look, smile అయినా చాలా బాగుంటుంది, గుడ్. అండ్ ఈ లాస్ట్ పాయింట్ చెప్పాలంటే డైరెక్టర్ నేమ్ వచ్చి పి మహేష్ బాబు అండ్ భాగ్యశ్రీ గారు నటించారు, రామ్ పోతినేని గారు నటించారు. అండ్ ఈ మూవీలో కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర గారు నటించారు. కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర గారు క్యారెక్టర్ నేమ్ ఏంటంటే Surya Kumar. And Ram Pothineni character name ఏంటంటే సాగర్ అని. అండ్ ఈ మూవీలో వచ్చి మైత్రి మూవీస్ మేకర్ అండ్ మూవీలో వివేక్ గారు అండ్ సిక్స్ నెంబర్స్ పనిచేస్తారు. ఇంకా చాలా నెంబర్స్ ఉన్నారు. అండ్ ఈ ఈ మూవీలో చాలా నెంబర్స్ ఉన్నారు. వాళ్ళ పేరు అంతా నాకు తెలియదు, ఎవరో తెలుసు మెయిన్ నేను చెప్పేసా. ఈ వీడియో ఇంతే.